హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు svv vlogsలో వచ్చేసి chicken అంటే గ్రీన్ chicken అయితే కర్రీ అయితే చేస్తున్నా అండి. Green chicken curry అనమాట. ఇవాళ వీడియోలో అయితే chicken అయితే తీసుకొచ్చి కడిగేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఉల్లిపాయ అయితే ఆయిల్లో వేగిన తర్వాత chicken అయితే వేసేసుకొని పసుపు ఉప్పు అయితే వేసేసుకున్నాను. పసుపు ఉప్పు వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలన్నమాట. మొత్తం కూడా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి జావలో మజ్జిగ అయితే కలిపి పండుగ అయితే వేస్తున్నా అండి. బెల్లం వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది, పైన వేసుకోవచ్చు. ఇక గ్రీన్ chicken అని చెప్పా కదండి, దానికి సరిపడా మసాలా అయితే నేను చూసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లిపాయలు, ఇక్కడ వెల్లుల్లిపాయ అల్లం అయితే తీసుకొని అల్లం అయితే పీల్ తీస్తాను అనమాట. ఓ పక్కనేమో స్టవ్ మీద మనము chicken అయితే వేసాం కదా, దాంట్లో నుంచి వాటర్ అయితే వచ్చిద్ది. ఉప్పు వేసాం కదా, ఇక వాటర్ అయితే వస్తుంది. ఈలోపు గ్రీన్ చికెన్కి కావాల్సింది కొత్తిమీర, పుదీనా, ఇంకా పచ్చిమిరపకాయలు, ఇవైతే తప్పనిసరిగా కావాలి. ఇదిగోండి, ఇక్కడైతే మనకి వాటర్ అయితే చికెన్లో నుంచి ఎలా అయితే వస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా ఎగిరిపోయేటట్టుగా మనం మగ్గనివ్వాలన్నమాట. వాటర్ లేకుండా మగ్గనివ్వాలి. ఇక కర్రీ అయితే మగ్గుతుంది కదా, ఈలోపు గ్రీన్ చికెన్లోకి కావాల్సిన పుదీనా కొత్తిమీర అయితే క్లీన్ చేసుకుంటున్నాను. లీవ్సే తీసుకోవాలండి పుదీనా వచ్చేసి. ఇగో అక్కడ వచ్చేసి సరిపడా అల్లము, ఇంకా వెల్లుల్లిపాయలు, ఇంకా జీడిపప్పు వేసేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలన్నమాట. ఇలాగా మెత్తని పేస్ట్ వెళ్ళి మనం మిక్సీ ఆడించుకున్న తర్వాత గ్రీన్ చికెన్కి ముఖ్యంగా కావాల్సింది పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు. ఇవి కూడా మనం మిక్సీ అయితే పట్టుకోవాలి. జార్లు అయితే వేసుకుంటున్నాను. ఇలా క్లీన్ చేసుకొని కడిగేసేసి జార్లు అయితే వేసుకోవాలి. మనకి కారం తగ్గట్టుగా మనం పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకొని మిక్సీ అయితే వేసుకోవాలి. మిక్సీ వేసుకున్న తర్వాత ఈ రకంగా అయితే మనకి పేస్ట్ అయితే తయారవుతుంది. ఇది కూడా ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఒక పక్కన వచ్చేసి అల్లం వెల్లిపాయ పేస్టు, ఒక పక్కన వచ్చేసి గ్రీన్ పుదీనా కొత్తిమీర పేస్ట్ అయితే ఇలా బౌల్స్లోకి అయితే తీసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి చికెన్లోకి ఇంకా వాటర్ అయితే ఎగిరిపోయి ఆయిల్ అయితే మిగిలింది. కారం అయితే సరిపడా వేసుకోవాలి, రెడ్ చిల్లీ పౌడర్ అనమాట. కారం వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లిపాయ జీడిపప్పు అయితే మనం పేస్ట్ అయితే పట్టుకున్నాం కదా, అదైతే వేసుకొని కలుపుకొని మూత పెట్టి ఒక నిమిషం అయితే మగ్గనివ్వాలన్నమాట. తర్వాత మళ్ళీ ఒక నిమిషం మగ్గిన తర్వాత మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న గ్రీన్ మసాలా అంటే కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయ మిక్సీ అయితే వేసుకున్నది ఆ పేస్ట్ అయితే వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత గిన్నెకి అడిగిన వాటర్ కొంచెం వాటర్ అయితే మనం వేసుకోవాలన్నమాట. ఇంక ఇంతే అండి, వాటర్ అయితే అసలు యాడ్ చేయొద్దు. మనకి ఈ వాటర్తోనే మనకి chicken అనేది మగ్గిపోతుంది. కొత్తగా ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మనకి కొంచెం గ్రేవీగా కూడా ఉంటుంది, అన్నం కలుపుకోవచ్చు. ఇంకా మనకి వడలో కూడా బాగుంటుంది. అంటే గారె అయితే వేసుకుంటాం కదా, గారెలో కూడా టేస్ట్గా అయితే ఉంటుంది, రైస్లోకైనా బాగుంటుంది. ఒకసారి మళ్ళీ మూత తీసి కలుపుకోవాలి. ఇట్లా ఒక పది నిమిషాలు అయితే మనం ఉడికించుకోవాలన్నమాట. చూడండి, గ్రీన్ చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇట్లా గ్రీన్ కలర్లోనే ఉంటుందన్నమాట.
చివరిలో మనం దించే ముందు పొడి మసాలా వేసేసుకొని ఒకసారి కలుపుకొని దించేసుకోవటమేను. చూడండి అయిపోయిందనమాట కర్రీ వచ్చేసి. కర్రీ అయితే అయిపోయింది కదా, ఇంకా పప్పుచారు అయితే పెట్టుకుంటున్నాను అండి. కుక్కర్లో అయితే పప్పు అయితే సరిపడా వేసుకుంటున్నాను. వేసుకుని టమాటా ఇంకా మనం ఏదైనా సాంబార్లోకి మనం ఏదైనా యాడ్ చేసుకోవాలంటే అవన్నీ యాడ్ చేసుకొని కొంచెం చింతపండు అయితే వేసేసుకొని చారు అయితే పెట్టుకోవచ్చు అనమాట. తొందరగా ఈజీగా అయిపోద్ది ఇట్లా చేసుకున్నారంటే. ఇదిగోండి కర్రీ అయితే రెడీ అయిపోయింది. కూర అయితే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదే అండి ఇవాళ వీడియో అయితే. బాయ్ అండి.